దశాబ్దాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం సాధించారు నాయకులు అనుకుంటే వారు సాధించినటువంటి గొప్ప విజయాల్లో తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క బోర్డు టీటీడీ బోర్డు అంటే దేశంలోనే కాదు ప్రపంచంలోనే ప్రసిద్ధి పొందినటువంటి సంస్థ ఒక ప్రపంచ స్థాయికి టీటీడీ బోర్డు తీసుకొని పోవడం ఒక ఆర్గనైజేషన్ ఇంత అద్భుతంగా నడపాలంటే టీటీడీ బోర్డు చూసి నేర్చుకోండి అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా అందరూ వచ్చి చూసిపోతారు తిరుమల తిరుపతి చేసేటువంటి వ్యవహారాన్ని అంత గొప్ప సంస్థను అంత గొప్ప టీటీడీ బోర్డు ఈరోజు బజారుకు ఇచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఆయన స్వార్థ రాజకీయాల కోసం అనవసరంగా జగన్మోహన్ రెడ్డి మీద బురద జల్లేదానికి టీటీడీ బోర్డును ఆయన ఈరోజు బజార్కి ఇచ్చాడు ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఇంత ఉన్నతమైనటువంటి బోర్డును తీసుకొని చెప్పి దాన్ని రద్దు చేయాలా దాన్ని ఎవరికి అప్పగించాలనేటువంటి వాదన ఈరోజు నేషనల్ ఛానల్స్లో ఎక్కడ చూసినా వస్తూ ఉంది ఈరోజు ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి దేశంలో ఎక్కడికి పోయినా కూడా మనం అందరూ కూడా హిందూ ధర్మం పాటించేవాళ్ళం తిరుపతి తిరుమల దేవస్థానం కంటే వసతులు కానీ ఏర్పాట్లు కానీ దర్శనం కానీ ఒక పద్ధతి కానీ ఎక్కడన్నా ఉందా ఒకసారి హిందూ సోదరులందరూ కూడా ఆలోచన చేయాలి ఇంత మంచి సంస్థ ఇంత నీట్గా అడ్మినిస్ట్రేషన్ జరుగుతూ ఉంటే ఆ టీటీడీ బోర్డు మీదనే బురద జల్లేటువంటి కార్యక్రమం ఏ రకంగా ఆలోచన చేశాడో ఈయన ఏ రకంగా మాట్లాడాడో లేదు టీ పూర్తిగా అప్రతిష్ట పాలైపోయింది చంద్రబాబు నాయుడు గారి యొక్క తొందరపాటు చర్యల వల్ల దానికి సమాధానం చంద్రబాబు నాయుడు గారు చెప్పుకోవాలి రెండవది స్పందన లేనటువంటి స్టేట్మెంట్ ఆ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఏమేమో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్యామరావు ఏమో మేము రిజెక్ట్ చేసినటువంటి నెయ్యి వాడలేదని ఆయన చెప్తారు చంద్రబాబు నాయుడు ఏమో లడ్లన్నీ కూడా కలుషితమై ఆయన చెప్తాడు అపచారమని చెప్తారు వాళ్ళిద్దరు తెలుసుకోవాలి ఇప్పుడు ఎవరు కరెక్ట్ ఎవరు కరెక్ట్ కాదు నెంబర్ టూ ఈరోజు నెయ్యి అనేది ఒకవేళ అడల్ట్రేషన్ చేసి ఎవరు హ్యాపీ వారి మీద ఏం చర్యలు తీసుకున్నావు చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఎవరికి జూన్ పన్నెండవ తారీఖున ఎవరు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గారు ముఖ్యమంత్రి మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పుడు నీ హయాంలో నెయ్యి కల్తీ జరిగిందని చెప్పి నువ్వు ఆరోపణలు చేసినప్పుడు ఎవరి మీరు యాక్షన్ తీసుకున్నావు ఎప్పుడు స్పందించడం జూన్ పన్నెండవ తేదీ దాంట్లో ఆ నెయ్యి సరిగ్గా లేదని చెప్పి వస్తే సెప్టెంబర్ ఇరవై తారీఖున నువ్వు మాట్లాడతావు దీని యొక్క ఉద్దేశం ఎందుకు సార్ ఆలోచన మరి ఇన్ని నిరాధారమైనటువంటి ఆరోపణలు ఒక వ్యక్తి మీద కూర్చొని మాట్లాడి ఆయన నిర్దోషిత్వాన్ని చూపించుకునేదానికి ఆ భగవంతుని నేను ఎటువంటి తప్పు చేయలేదు చేస్తే నేను ఏ శిక్షగా అనుభవి అనుభవిస్తాను సిద్ధమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి రోజు ఆ దేవుని దర్శనం చేసుకొని బాగుంది మీరు పడేటువంటి నాటకాలు ఏమిటి రానియంమంటారు మీ నాయన జాగి రానున్న నాయన జాగిరానున్న జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి గారు కానీ పది సంవత్సరాలు పాటు శేషణాలు సమర్పించారు బ్రహ్మోత్సవాల సందర్భంలో మరి అటువంటి వ్యక్తుల గురించి కొత్తగా మాటలు మాట్లాడము వక్రభాషలు చెప్పడము ఏదో డిక్లరేషన్స్ అంతకాలు చేయాలని అక్కడ ఈరోజు ఫస్ట్ టైం పది సంవత్సరాలు పోయినారు ఇప్పటికి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండేటప్పుడు ఐదు సంవత్సరాల శేషవస్త్రాలు ఎవరి మీదనో కాదు ఈటీడీ ఆహ్వానం మీదనే మీరు రండి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి దేవునికి శేషవస్త్రాలు సమర్పించండి అంటే వాళ్ళు ఆహ్వానం మేరకు పోయినారు మరి అన్నిసార్లు పోయినటువంటి వ్యక్తికి ఈరోజు కొత్తగా కూర్చొని నువ్వు అఫిడవిట్స్ సైన్ చేయాలా లేకుండా అంటే అంగోడి చేయాలని చెప్తే నమ్మకం లేదు వాళ్ళు ఎందుకు పెట్టారు ఆ దేవుని మీద విశ్వాసం లేకుండా అంటే ఆచారం ప్రకారం ఆ బొట్టు పెట్టుకొని ఆ పెట్టుకొని శేషవత్రాలు తీసుకొని ఎందుకు భూతాల మీద నమ్మకం లేకుంటే దాన్ని మరణి ప్రత్యేకంగా ఈరోజు అవసరమా ఈరోజు ఈ బీజేపీ వాళ్ళు కానీ తెలుగుదేశం వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ ఏ రకమైనటువంటి ప్రచారం చేస్తారు ఏ రకంగా వైపు ఏ రకంగా ప్రయాణం చేస్తున్నారు మీరు ధైర్యం ఉంటే రాజకీయాలు స్ట్రైట్గా చేయి రాజకీయంగా మీరు లాభపడాలా లేకుండా ఏదైనా తప్పు చేసినట్టే దానినే రండి ఈరోజు మీరు చేసినటువంటి పొరపాట్లు మీరు క్రియేట్ మీరు మీరు కల్పించేటువంటి ప్రజలకు కల్పించినటువంటి వాగ్దానాలు అవి నెరవేర్చలేకపోయి ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని చెప్పి దాన్ని దానికి ఈ రకమైనటువంటి కొత్త కొత్త నాటకాలు సృష్టిస్తూ ఉంటే ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళు అనుకుంటారా ప్రజలకి ఏం పిచ్చి పట్ల మీకు ఎప్పుడు వినిపిస్తారో మీకు పడేటువంటి పిచ్చిని ప్రజలు తప్పకుండా వినిపిస్తారు అన్ని దాంట్లో మీరు సమాధానం చెప్పాలి ఈరోజు మమ్మల్ని బలవంతంగా ఆపచ్చేమో మేము మేము మా అట్లా వాళ్ళందరూ పోయే వాళ్ళందరినీ కూర్చొని పోలీసులు పక్కన పెట్టుకొని మీరు పోకూడదు అని నిర్బంధించవచ్చేమో కానీ ప్రజల యొక్క మనసులో ఉన్నటువంటి ఆలోచన మీరు నిర్బంధించలేదు కదా సరైనటువంటి సమయంలో ప్రజలందరూ కూడా బుద్ధి చెప్తారు ఇవన్నీ కూడా గమనిస్తూ ఉంటారు అన్నిటికంటే ముఖ్యం తీవ్రమైనటువంటి నష్టం ఈరోజు హిందూ హిందూ వాళ్ళ పద్ధతి ప్రతి పద్ధతి వాళ్ళ మనోభావాలు కూడా చంద్రబాబు గారు తీసుకొనిచ్చారు ఎన్నో సంవత్సరాలు కొన్ని దశాబ్దాలుగా ఆ యొక్క టీటీడీ బోర్డును ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ప్రభుత్వం స్ట్రెంగ్ చేసుకుంటారు ప్రతి ఒక్కరు ఇంకొంచెం ల్యాండ్ చూసుకుంటా ఇంకా ఇంకొక ల్యాండ్ చూసుకుంటా బ్రహ్మాండమైనటువంటి వ్యవస్థ ఈరోజు టీటీడీ అంటే ఆ టీటీడీ వ్యవస్థనే ఈరోజు ఎక్కడ పోయినా నేషన్ వైడ్ కూర్చోని లేదా అపచారం చేసేటువంటి రమణ్యూ మాట్లాడుతున్నారంటే దీనికి కారణం ఏమో చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి ఈరోజు నువ్వు చేసేటువంటి చవకబారు రాజకీయాలకు ఈరోజు ఆ టీటీడీ బోర్డు పలు అంతా కూడా పలు అంతా కూడా ఈరోజు చాలా ఇవ్వాలనే